జుట్టు వేసుకున్నా అంటే ఇలా తల స్నానం ఏదైనా చేసినామనుకో, ఇలా చేస్తే సింపుల్గా ఉంటుంది. ఆగండి, ఇగో ఇలా తీసి ఇలా ఇలా చేయాలి. ఇలా మలాలి అంటే ఇలా మలిస్తే అంటే బాగా వస్తుంది చేయడం. ఇగో ఇట్లా పెట్టుకోవాలో తెలుసు కదా మీకు అందరికీ. ఇట్లానే మీ దగ్గర ఇటువంటి క్లిప్పులు ఉంటే, ఇటువంటి క్లిప్పులు లేదా టిక్కులు పెట్టుకోండి, ఏం కాదులే, మంచిగా కొడతారు, సరేనా? అందుకే నేను పెట్టుకుంటా. చూడండి, అంటే చర్చికి పోతే ఆడ గిఫ్ట్లు ఇచ్చారు ఫ్రీ తెలుసా. నేను దానికోసమే ఆశపడమైన, దేవునితో మనకెందుకని. అయిపోయింది. చూడండి, జడ ఎలా బాగా కడుతుంది కదా. అంటే నేను ఇలా ముందర తీసుకుంటా, ఇలా తీసుకున్నారు అనుకుంటా మీరు, చాలా బాగుంటారు. చూడండి, ఆగండి నేను తీస్తా. ఇదిగోండి, ఇది ఆగండి, మంచిగా రాలేదు. చూడండి, టిక్లు పెట్టుకుంటే బాగుంటుందా? బాయ్. చూడండి, మా మమ్మీ నేను వేసుకుంది మంచిగా రాలేదంట. మా మమ్మీ వేసింది చూసండి, ఇప్పేసింది. చూడండి, ఇప్పుడు నేను ఇది ఒక్కటే వేసుకున్నాడు అనుకుంటే ఇప్పుడు అదేసి జడ ఇంకేస్తుంది. మొత్తానికైతే మంచిగా, మొత్తానికైతే మంచిగా. మా అమ్మ చూడండి మరిచింది.
అలా ఛార్జింగ్ ఉందా? మలిసింది పులిసింది అంటే నరుకుతా.
చూడండి, బాయ్.